Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఫిలేమోను పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం. క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలగజేయము. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలగజేయమని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి క్రీస్తులో అలసి ఉన్న వారికి విశ్రాంతి వస్తుందని ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఎన్నో పనుల ఒత్తిడిలో నువ్వు చాలా అలసిపోయి ఉన్నావేమో, నీ పని భారం వల్ల చాలా కృంగిపోతున్నావేమో, విశ్రాంతి లేక నీవు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నావేమో. క్రీస్తులో నీకు విశ్రాంతి దొరుకుతుందని నీకు తెలుసా? ఈ లోకంలో ఎవరి యొద్దనూ నీకు దొరకని విశ్రాంతి నీ ప్రభులో మాత్రమే దొరుకుతుందని నువ్వు గమనించాలి. ఎంతో అలసిపోయిన నీకు ప్రభులో ఖచ్చితంగా విశ్రాంతి దొరుకుతుంది. ఆయన అందుకే అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోసుకొని పోవచ్చున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. కాబట్టి ఈరోజు వింటున్న మిత్రమా, నువ్వు ఏ రకమైన భారాలతో అలసిపోయి ఉన్నావో, జీవితంలో పూర్తిగా అలసిపోయి ముందుకు వెళ్ళలేని, కదలలేని స్థితిలో నీవు ఉన్నా సరే నీకు విశ్రాంతినిస్తానని ప్రభు చెప్తున్నారు. ఆయన మాటిస్తే నమ్మదగిన దేవుడు కాబట్టి నీకు ఖచ్చితంగా విశ్రాంతి ఇస్తారు. కాబట్టి ఈరోజు నీవు ఏ భారం చేత కృంగిపోతున్నావో, నీకున్న ఆర్థిక భారాలు కానీ, నీకున్న అనారోగ్య సమస్యలు అనే భారం కానీ, లేదా కుటుంబ సమస్యలు అనే భారం చేత కృంగిపోయి ఉన్నావేమో, లేదా ఏ విషయంలో అయినా సరే మరి నీ పని ఒత్తిడి కానీ, నువ్వు చేసిన ఉద్యోగంలో కానీ, వ్యాపారం రీత్యా కానీ నువ్వు చాలా భారంతో కృంగిపోతున్నావేమో, ముందుకు వెళ్ళలేని స్థితిలో తీవ్రమైన బాధతో మరి ఆ కుంగిన స్థితిలో ఆ భారాన్ని మీద పోసుకుని వెళ్తుంటే ప్రభు ఈరోజు నీకు చెప్తున్నారు కదా, ఖచ్చితంగా ఆయన నీ భారాన్ని తీసేస్తారు. అపొస్తలుడైన పౌలు ఫిలేమోనుకి రాస్తూ క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలగజేయమని ఎంతో వివరంగా చెప్తున్నాడు. నిజమే, పౌలు జీవితం అంతా ఎన్నో రకాల ఒత్తిళ్లు భారాలతోనే సాగింది. కానీ ప్రభు ప్రతిసారి ఆయనకి తోడుగానే ఉంటూ వచ్చారు. పౌలుకి ప్రభులోనే విశ్రాంతి. కాబట్టి మిత్రమా, ఈరోజు నీవు కూడా ఎటువంటి భారాన్ని మోస్తున్నా సరే పౌలు వలె ప్రభుకు నమ్మకంగా ఉండు. ఆయన ప్రభు పౌలుకి విశ్రాంతి ఇచ్చినట్లుగానే నీకు నీ జీవితంలో తప్పకుండా విశ్రాంతి ఇస్తాడు. విశ్రాంతి లేని మరి అలుపె అలుపెరగని శ్రమతో నీవు చాలా కృంగిపోయి ఉన్నప్పటికీ ఏమాత్రం బాధపడవలసిన అవసరం లేదు. ఈ లోకంలో మనుషులు ఎవరి దగ్గర కూడా నీకు ఓదార్పు దొరకదు, విశ్రాంతి దొరకదు. కానీ ప్రభు అయితే నీకు ఖచ్చితంగా వంద శాతం విశ్రాంతి ఇస్తారు. కాబట్టి నీ భారమంతా కూడా నీ నుండి తీసివేసి పూర్తిగా ఆయన మీద ఆధారపడు. నీవు సగం మళ్ళీ పూర్తిగా ఆధారపడకుండా ఆయన మీద భారం వేసినట్లు వేసి మళ్ళీ నీ మీద వేసుకునే వ్యక్తిగా ఉన్నావేమో, జాగ్రత్త ఆలోచించు. ఆ భారమంతా ఆయన మీద నువ్వు పూర్తిగా వేయగలిగితేనే నీ మీద ఉన్న భారం నీకు తొలగిపోతుంది. ప్రభువే చెప్తున్నారు కదా, నీ భారమంతా నా మీద వేయమని. ఇంకెందుకు ఆలస్యం, ఇంకెందుకు ఆలోచన? వెంటనే నీ భారమంతా ప్రభు మీద వేయి. ఆయనకు ప్రార్థించు, ఆయనకు అప్పగించు. ఆయనే నీ భారాన్ని అంతా తీసివేస్తాడు. నీకు ప్రతి పనిలో విజయం ఇస్తాడు. నీకు గొప్ప విశ్రాంతి ఆయనలో మాత్రమే. ఆమేన్.